నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి విషయాలు, మంచి వీడియో అందరూ నే చూసి నేర్చుకోవచ్చు, లేదా మనం చెప్పే మంచి మాటల వల్ల కూడా మీకు మంచి విషయాలు తెలవచ్చు. ఏంటంటే ముఖ్యంగా మనం యోగా అనేది ఒక మనస్ఫూర్తిగా నేర్చుకొని మనస్ఫూర్తిగా యోగాని పాటిస్తూ ఉంటాము. అలాంటి వీడియోనే ఈరోజు ముఖ్యంగా విషయాలు. అయితే ఈ ముఖ్యంగా విషయాలు ఎందుకు అని చెప్తున్నానంటే, మన యోగా అధినేత మంతెన సత్యనారాయణ రాజు గారు ఉన్నారు కదా, అందరికీ తెలుసు, చాలా మటుకు తెలియని వాళ్ళు అయితే ఉన్నారు. ఈయన ఇతను మంతెన సత్యనారాయణ రాజు. ఈయన చాలా రోజుల నుంచి, ఒకప్పుడు ఈ నెట్వర్క్ లేనప్పుడు టీవీ ఛానళ్ళను మార్నింగ్ పూట యోగా పరంగా చెప్పేవాడు అనమాట. జీ తెలుగులో, నేను ఎక్కువ జీ తెలుగులో చూశాను. రోజు మార్నింగ్ ఏడు గంటలకు వచ్చి అన్నీ చెప్పేవాడు అనమాట. యోగా పరంగా కానీ, తర్వాత ఫుడ్ పరంగా కానీ, ఆహార పరంగా కానీ తను వంటలు చేసి కూడా చూపించాడు. అంటే ఆయిల్ లేకుండా, ఎటువంటి నాన్ వెజ్ లేకుండా వంటలు చేసి చూపించి, ఇలా తింటే ఆరోగ్యం బాగుంటుంది, జీవితకాలము మనం ఎటువంటి రోగాల పాలు కా కాము అని ఎంతో మంచిగా చెప్పేవాడు. తను ఇప్పుడు చాలా పెద్ద సెంటర్లు, ఆశ్రమాలు అక్కడక్కడ పెట్టి వాళ్ళకి శిక్షణ ఇస్తున్నాడు అనమాట. ఇప్పుడు మీకు అందరికీ తెలిసే ఉంది, నేను చెప్పాల్సిన విషయం ఏమేం కాదు, కానీ చెప్పాలి. అయితే తనకు అరుదైన మంచి గౌరవము దక్కింది. అది ఏమిటో తెలుసా? ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, ఆయన చేత మంచి గౌరవము అందుకున్నాడు ఈ మంతెన సత్యనారాయణ రాజు గారు. తనకు ఒక పదవి ఇస్తాను అని చెప్పాడు. పదవి ఏమిటంటే క్యాబినెట్ దాంట్లో ఆయనకు పదవి ఇస్తానని చెప్పాడు ఆయనకు. అయితే మంతెన గారు ఏమంటున్నారంటే, నాకు ఈ పదవులు వద్దు సార్, నేను నా పరంగా నేను నా మార్గంగా వెళ్తున్నాను అని అన్నాడు. అయితే ముఖ్యమంత్రి గారు, నేను కూడా యోగా పరంగా చాలా ఉపయోగాలు పొందాను, మీరు దే ఈ రాష్ట్రానికి ఉపయోగపడుతున్నారు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనుకునే ఉద్దేశంలో మీరు సెంటర్లు ఏర్పాటు చేసి, ఆశ్రమాలు ఏ ఏర్పాటు చేసి మంచి ఉపయోగం కల్పిస్తున్నారు, కాబట్టి మీరు క్యాబినెట్లో ఉండి తీరాలి అనే పద్ధతిగా ఆయన చెప్పాడు. అయితే ఈ మంతెన గారు ఏం చెప్తున్నారంటే, నా పరంగా నేను ఎవ్వరిని ఒక చెయ్యి చెయ్యి చాచి ఒక రూపాయి ఎవరిని అడగలేదు ఇంతవరకు. ఇంకా చెప్పాలి అంటే మా తల్లిదండ్రుల ఆస్తి కూడా నేను ఇంతవరకు నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. నా పరంగా నేను ఆశ్రమాలు అన్నీ పెట్టి వాళ్ళకు మంచి ఆరోగ్యం ఇవ్వాలి, వాళ్ళకు వచ్చిన యోగా సెంటర్లకు వచ్చిన ఆశ్రమాలకు వచ్చిన వాళ్ళకు మంచి ఫుడ్ పెట్టాలి అనే విధంగా నా ప నా పద్ధతి ఇంతవరకే ఉంది సార్. నాకు ఈ పదవులు బాధ్యతలు బరువులు పెట్టొద్దు సార్ అని చెప్పి అన్నాడు. అయినా కూడా ముఖ్యమంత్రి గారు మీరు ఈ పదవి ఈ పదవి తీసుకోవాల్సిందే అని చెప్పి గట్టిగా చెప్పినట్టుగా తెలుస్తుంది, న్యూస్లో చూస్తున్నాను. అయితే ఈయన మంతెన గారు ఏం చెప్తున్నారంటే, అందులో నేను ప్రజల నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించ ఆశించటం లేదు, వాళ్ళు ఇచ్చినది వాళ్ళకే సమర్పిస్తున్నాను. కానీ ఈ పదవిలో క్యాబినెట్ పదవిలో ఉంటే నేను నాకు అన్నీ ప్రభుత్వం తరపున అన్నీ ఉచితంగా వస్తాయి. ఫ్లైట్ ఎక్కడం కానీ, మరి మంచి ట్రైన్లో మంచి సౌకర్యం కానీ, ఇంకా తన దగ్గర క్యాబినెట్ క్యాబినెట్లో ఉంటే తమకు కొంతమందిని ఉద్యోగాల ఉద్యోగస్తులను తమకు నియమించడం కానీ ఇలాంటివి జరుగుతాయి సార్. నాకు ఇవన్నీ ఇష్టం లేదు, నా పద్ధతిగా నేను హాయిగా ఉంటున్నాను. నాకు ఎటువంటి ప్యాన్ కార్డు లేదు, ఎటువంటి అకౌంటు లేదు, ఏం లేదు సార్, ప్రశాంతంగా హాయిగా ఉంది నా జీవితము అని మంతెన గారు చెప్తున్నారనమాట. అయితే తప్పనిసరిగా ఇవన్నీ నీకు వద్దనుకున్నా కూడా నువ్వు ఈ రాష్ట్రానికి కావాలి, ఒక మంచి యోగా గురువుగా ఈ రాష్ట్రానికి ఆరోగ్యంగా నియమాలు పద్ధతులు చెప్పడానికి మీరు ఉండాలి, ఉండి తీరాలని చెప్పి ఆయనకు ఆ పదవి ఇచ్చినట్టుగా సమాచారము. కానీ ఇవన్నీ నాకు ఉచితంగా వచ్చేవి అన్నీ నాకు వద్దు సార్ అని తను చెప్పుకుంటున్నాడు అనమాట. సరే, మరి ఎంతవరకు ఈ విషయం తెలుస్తుందో తెలియదు కానీ ఆ మంతెన సార్కి కానీ మంచి గౌరవము, మంచి క్యాబినెట్ హోదాలో తనకు పదవి ఇచ్చినట్టుగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారనమాట. చక్కని ఆయన బరువు బాధ్యతలు ఎక్కువైపోతాయేమో అనే బాధ కన్నా నేను ప్రజలకు సేవ చేయాలి అని మంతెన గారు అంటున్నాడు. ఈ మంతెన గారు చెప్పింది కూడా కరెక్టే. తనకు ఇప్పుడు ఏ బాధ బందీలు లేవు రాజకీయ పరంగా. ఇప్పుడు నాకు ఇవన్నీ కొద్దిగా ఇబ్బంది కలుగుతాయి సార్, నాకు ప్రశాంతంగా ఉండాలి నేను అంటే కూడా, లేదు మీరు మంచి యోగా గురువుగారు, మీరు మీరు తప్పనిసరిగా ఇది స్వీకరించి తీరాల్సిందే అని చెప్పి ఆయనను క్యాబినెట్లోకి తీసుకున్నట్టుగా న్యూస్లో వస్తుంది. ఈయన మంతెన సత్యనారాయణ రాజు కూడా వీడియో తన వీడియో పరంగా చెప్పాడనమాట. అక్కడ ఏమేమి జరిగినాయన్నీ చెప్పాడు. ఇంకా తన పరంగా ఏ రకంగా నేను ప్రజలకు సేవ చేసుకోవాలి ముందు, నాకు ఈ ఈ పదవి కంటే పదవిలో నాకు సరే మీరు అన్నం అన్నందుకు నేను ఈ పదవి తీసుకోవాల్సి వస్తుంది, ఈ పదవిలో ఉండి నేను ప్రజలకు సేవ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎట్లా ఉన్నానో అప్పుడు నేను కూడా నేను అట్లానే ఉండాలి అనే మాట తీసుకొని తను పదవిలో చేరినట్టు చెప్పాడనమాట. కానీ ఇది చాలా మంచి విషయమే. ఒక గురువు, యోగా సెంటర్ల గురువు తను ఇప్పుడు కాదు, దాదాపు చాలా సంవత్సరాల నుంచి, ఈ దాదాపు నేను ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్నాను ఆయనను. కానీ ఎక్కడ ఆయన చెడు అనేది ఎక్కడా లేదు ఆయన దగ్గర. మీరు ఇవి తినండి, మీ ఆరోగ్యాలు కాపాడుకోండి, నూనె ఆయిల్ వాడకండి, ఈ పద్ధతిగా తినండి, ఈ పద్ధతిగా ఉండండి, మీకు ఏ జబ్బులు రావు అని చెప్పడం ఒక ఆయన యోగాలు చేసి కూడా చూపించాడు. నేను అప్పుడు చూసిన చూసినప్పుడు ఆయన పరంగా అయితే మొత్తానికి ఆయనను క్యాబినెట్లోకి తీసుకున్నారు. ఇంకా ఆయన నేను ఎక్కడ ఉన్నా నా ఇలాంటి మంచి పనులు మాత్రం నేను తప్పనిసరిగా చేసి తీరాలి సార్, ఈ రాష్ట్రాన్ని కూడా మంచిగా ఇప్పుడు రెండు రాష్ట్రాలకు కూడా నేను మంచి పేరు తీసుకురావాలి, ఎక్కడ ఉన్నా నేను ఏ స్థాయిలో ఉన్నా కూడా అని. ఇప్పటికే మంతెన సత్యనారాయణ గారు అంటే తెలియని వారు ఉండరు. యోగా పరంగా, ఆరోగ్య పరంగా, ఆరోగ్య నియమాల పరంగా చాలా మంచి విషయాలు చెప్తాడు. మనం నేర్చుకొని తీరాల్సిందే అటువంటివి. చాలా ఉపయోగం కూడా రాష్ట్రాలకు ఇట్లాంటి మనుషులు. మన జీవనశైలి ఎలా ఉండాలి, ఉదయం లేచిన నుంచి రాత్రి వరకు ఏ రకంగా ఉండాలి అంటే అదే పని కాదు, మీ కాపురాలు, మీ సంసారాలు, మీ ఉద్యోగాలు అన్నీ ఓకే, కానీ ఆరోగ్యపరంగా నేను చెప్పే విషయాలు మీరు పాటించుకోండి అనే పద్ధతిగా ఆయన మంచి మాటలతో మనుషుల్ని ఆకట్టుకున్నాడు. మంతెన సత్యనారాయణ రాజు అంటే చాలా ఫేమస్ అన్నమాట. ఫేమస్ అనే కాదు, అసలు రెండు రాష్ట్రాల వాళ్ళకు తెలియని వాళ్ళు ఉండరు. మంచి విషయాలు చెప్పేవాళ్ళు, మంచి ఆరోగ్యం కాపాడేవాళ్ళు మన దేవుళ్ళు. ఓకేనండి. మంచి మంతెన గారు అయితే చెప్పినవి నేను కూడా కొన్ని పాటిస్తూ ఉంటాను. చాలా మంచిగా చెప్తాడు. మనం కడుపు నింపుకోవడానికి ఆర ఆహారం కాదు, బతకడానికి ఆహారం తీసుకోవాలి అనే విధంగా చెప్పడము అనేది చాలా మంచి మాటలు అవి. ఏదో మనం డబ్బులు పెడితే ఎటువంటి ఆహారమైనా దొరుకుతుంది, కానీ ఆ ఆహారం అంతా శరీరాన్ని పాడు చేస్తుంది, ఆరోగ్యాలను పాడు చేస్తుంది, ఆరోగ్యాలు మనుషుల్ని మూలకు పడేసే ఆరోగ్యాలు. ఈయన చెప్పే విధానము ముందు నుంచి ఇప్పటిదాకా కూడా ఒకే రకంగా చెప్తున్నాడు. ఇన్ ఇన్నవాళ్ళు బాగుపడతారు అంతే. ఓకేనండి. మంచి విషయాలతో మంతెన గారి మంతెన సత్యనారాయణ రాజు గారికి వచ్చిన పదవి గురించి ఈరోజు వీడియో చేశాను. మీకు ఏమనిపించింది నేను చెప్పిన మాటలు, మంతెన గారు తీసుకున్న నిర్ణయము కామెంట్ చేయండి. మంచి విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.